యాదాద్రి భువనగిరి జిల్లా బీబీనగర్ మండలం కొండమాడు గ్రామంలో మరి జ్ఞానమాల ముప్పై ఒకటో వారం ఎంఆర్పిఎస్ పెద్దలు, మండల నాయకులు, అలాగే పాలకవర్గ సభ్యులు, ఉప సర్పంచ్ గారు, ఈ విధంగా అందరూ ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు ముప్పై ఒకటో వారం జ్ఞానమాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెంటబోయిన భానుశ్రీ వేణన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు మరి స్త్రీమూర్తిగా వదినమ్మ గారు ఇక్కడ వచ్చి మరి నిండు గర్భిణి ఉన్నప్పటికీ అంబేద్కర్ గారికి ఒక జ్ఞానవంతునికి జ్ఞానమాల కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం అనేది చాలా శుభసూచకము, చాలా ధన్యమైనటువంటి విషయం అని తెలియజేస్తూ, ముఖ్యంగా అంబేద్కర్ గారు మరి స్త్రీల కోసం ఏమేం చేసి ఏమేం చేశాడనే విషయాలు మనం గమనించినట్లయితే ఆ దినాన స్త్రీ చదువుకోకపోవడము ఈ సమాజానికి శాపమని అంబేద్కర్ గారు రోజు చెప్పాడు. ఒకవేళ స్త్రీ చదువుకున్నట్లయితే కుటుంబానికి కుటుంబం మొత్తం చదివినట్టు అనేటువంటి విషయాన్ని అంబేద్కర్ గారు ఆ దినాలనే మరి ముందు చూపుగా ఇవన్నీ స్త్రీల పట్ల చేసినటువంటి అద్భుతమైనటువంటి సంస్కరణలు ఆ దినాన అంబేద్కర్ గారు తీసుకొచ్చి ఈరోజు స్త్రీలు సమానత్వపు హక్కు కలిగి ఈరోజు ఆస్తులు హక్కు కలగడం కానీ వారు స్వేచ్ఛగా ఉండడానికి అన్ని విధాలుగా హక్కులు కల్పించినటువంటి ఏకైక మరి ప్రపంచ మేధావిగా ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది అంబేద్కర్ గారని తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈరోజు మరి అలాంటి మహనీయునికి మరి అంబేద్కర్ గారికి ఈ జ్ఞానమాల కార్యక్రమానికి పార్టిసిపేట్ చేయడానికి ఆ నిండు గర్భిణి ఉన్నప్పటికీ కూడా వచ్చి మరి అంబేద్కర్ గారికి జ్ఞానమాల వేయడం జరిగింది. దాన్ని బట్టి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి అంబేద్కర్ గారు చేసినటువంటి అన్ని అనేక సంస్కరణలు ఈ సమాజంలో కుల వివక్షత, లింగ వివక్షత ఇవన్నీ కూడా నిర్మూలన చేయడానికి ఎంతో కృషి చేశారు. కాబట్టి అందరం సమానత్వకు కలుగజేయడము, అందరు సమాజంలో ఎదగాలని, ఒక ఒక మానవునిగా ఎదగడం అంటే ఒక ప్రపంచంలో అన్ని విధాలుగా ఎదగాలని ఆశించినటువంటి వ్యక్తి అంబేద్కర్ గారు. నైతికంగా అద్దాల మేడలో జీవించడం కాదు, నైతికంగా ఎదిగినప్పుడే ఈ సమాజాన్ని మేల్కొల్పిన వారమైతే అనేటువంటి విషయాన్ని అంబేద్కర్ గారు తెలియజేశారు. కనుక ఇలాంటి జ్ఞానం అనేకులు తెలియజేయాలని మరి గత వారము ఉప సర్పంచ్ గారు ఏదైతే ఒక కొత్త నూతన ఒరవడితో మరి అంబేద్కర్ రాజ్యాంగాన్ని పంచడము, ఆ విధంగానే పుస్తకాలు పంచడము, చదువుకు మూలమైనటువంటి జ్ఞానవంతుని విషయంలో ఏం చేయాలని ఆలోచన చేసినప్పుడు పుస్తకాలు పుస్తకాలు బుక్కులు మనం ప్రజెంట్ చేసినప్పుడే ఆ యొక్క దానికి విలువ ఉంటుందనే ఉద్దేశంతో అదే పాలకవర్గం సభ్యులతోటి మరి ఈ దినాన వేనన్న గారు కూడా పిల్లలకు బుక్స్ పంపిణీ చేయాలనేటువంటి ఉద్దేశంతో బుక్కులు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో దినాన మన మధ్యలో రావడం జరిగింది. అందుని బట్టి వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ నూతన ఒరవడిని అనేకులకు తెలియజేసే విధంగా అందరికీ ఈ విషయాన్ని మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అనేకులు ఈ కార్యక్రమాన్ని మరి పాల్గొని విజయవంతం చేయాలని గ్రామ సభ్యులందరూ కూడా ఈ గ్రామాన్ని మరి ప్రతి వారం మన గ్రూప్లలో పెడుతున్నాము. పెద్ద ఎత్తున మనం ఇలా సమాజంలో తిరుగుతున్నాం, నిలబడగలుగుతున్నాం, మాట్లాడగలుగుతున్నాము.
అనేక అన్ని విషయాలలో పదవులలో కూర్చుంటున్నామంటే కేవలం అంబేద్కర్ గారు పెట్టినటువంటి మరి మనకి మనకి ఇచ్చినటువంటి హక్కునని మాత్రం తెలియజేస్తూ అందరూ పార్టిసిపేట్ చేయండి. ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదు ఇది, అందరికి సంబంధించిన వాడు అంబేద్కర్ గారు. కాబట్టి ఈ మంచి కార్యక్రమంలో మీరు అందరూ పాలుభాగం కావాలని, భాగస్తులు కావాలని కోరుకుంటూ ఇచ్చిన అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు చేస్తూ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. Thank you. జై భీమ్.
యాదాద్రి భువనగిరి నుంచి గ్రామం ఆ, కొండమడుగు ముప్పై ఒక ఆ, వర్ణం జ్ఞానమాల ఉమ్, ప్రోగ్రామ్ చేసిన చేయడానికి అధ్యక్షుడు కాడిగల్ల ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు బాబురావు అన్నగారికి, ఉప సర్పంచ్ గారికి, ఆ, తోటి పాలక వర్గానికి అందరికీ, ఆ, దేవస్థానం చైర్మన్ ఆ, మాజీ వాళ్ళకి అందరికీ నా ఒక నమస్కారాలు. మళ్ళీ ఇందులో ఫస్ట్ వార్డ్ నెంబర్ అయిన మన వేనన్న భానుశ్రీ వాళ్ళకి ఈ ముప్పై ఒకట జ్ఞానమాలకి చీఫ్ గెస్ట్ గా పిలవడానికి మన ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో పిలవడం జరిగింది. చాలా సంతోషము. ఇది ప్రతి వారము ఏదో సందర్భం ప్రతి ఒక్కరిని ఇన్సెంటివ్ గా తీసుకోవడం వల్ల ప్రజలకు కొంచెము అంబేద్కర్ గురించి కొన్ని విధాలుగా చెప్పడము, పిల్లలకు ఏదేది సంభాషణ ఆయన గురించి చెప్పడానికి అవకాశం జరుగుతుంది సండే సండే. అదే ప్రతి వారం ఇట్నే ఒక్కొక్కరికి చెప్పుకుంటూ పోతే జ్ఞానం కలుగుతుంది. ఇంకా కొన్ని విషయాలు గిన తెలియని వాళ్ళు గిన తెలుసుకుంటారు ఆయన గురించి. అందరికీ తెలుసు, కాకపోతే ఇంకా ఆయన గురించి చెప్పుకుంటూ పోవాలంటే అవి సరిపోవు అనుకుంటా. ఇంకా చెప్తూనే ఉండాలి ప్రతి వారం గిన ఇలాంటి ప్రతి ఒక్కటి చేయాలని నా మనవి. ఈ ఇక అంతే చిన్న.
యాదాద్రి జిల్లా బీబీనగర్ మండలం కొండమడుగు గ్రామంలో జ్ఞానమాల కార్యక్రమం ఈరోజు ముప్పై ఒకటి వారం జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. అందులో ఈ కార్యక్రమం ముందుకు తీసుకుపోతున్న నా ఎంఆర్పిఎస్ కుటుంబ సభ్యులందరి సోదరులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలానే ఇక్కడికి ముఖ్య అతిథిగా వచ్చిన భానుశ్రీ వేణన్న గారు ఒకటే వార్డు నెంబరు, అలానే ఉప సర్పంచ్ అరిగా శ్రీధర్ గారికి, మండల అధ్యక్షుడు ములగారం మాజీ అధ్యక్షుడు ములగారం పాండు గారికి, ప్రజెంట్ గ్రామ శాఖ అధ్యక్షుడు కార్యాల బాబురావు గారికి, మాజీ సర్పంచ్ల వారి శివగాలి ఇస్సర్ గారికి, అలానే మాజీ దేవస్థాన కమిటీ చైర్మన్ విశ్వాక్ మల్లేశన్న గారికి, ఇంకెవరన్నా పేర్లు మర్చిపోతే క్షమించండి. అలానే నా పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంకా ఘన విజయంగా ముందు తీసుకోతాం ముందు తీసుకెళ్తున్నందుకు అందరికీ కొండమాడు యువకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
ఈ ముప్పై ఒక్క జ్ఞానమాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మరి ఒకటో నెంబర్ వార్డు సభ్యులు మరి భానుశ్రీ వేణుగారికి, అదేవిధంగా ఉప సర్పంచి అరిగే శ్రీధర్ గారికి, అదేవిధంగా వార్డు సభ్యులు భాస్కర్కు, కిషోర్కు, మరియు ఇక్కడ వెంకటేష్కు, భాస్కర్కు, అదేవిధంగా మాజీ సర్పంచి శివగాల ఇస్సార్ గారికి, అదేవిధంగా మండల మాజీ అధ్యక్షులు గూడె పాండన్న గారికి, అదేవిధంగా చింతకాయల బాలన్న గారికి, ఇక్కడికి వచ్చిన వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలతో పాటు శివబాబుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమము జరుపుకోవడం అందరి సహకారంతో ముందరకు తీసుకుపోతా ఉన్నాం. ఇంకా కూడా అందరు రావాలని, భాగస్వాములు కావాలని కోరుతూ, మరి శివబాబు అన్నట్టు ఇలా ఒక శ్రీమూర్తితో వేయించడం అనేది శుభసూచకం. మరి ఆ రోజు అంబేద్కర్ గారు ఏదైతే స్త్రీలకు కూడా సమాన హక్కు కావాలన్నారో ఇవాళ స్త్రీలకు సమాన హక్కు హండ్రెడ్ పర్సెంట్ రాలేదనేది మనం ఆలోచించాలి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంటే స్త్రీలకు హక్కు వచ్చింది. ఆ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎక్కడ స్థానిక ఎలక్షన్లలోనే ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్లు ఇవ్వగలుగుతున్నారు, కానీ చట్టసభలో ఇంకా కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వడం లేదు. దానికోసం ఎంఆర్పిఎస్ అయినా ఎంఆర్పిఎస్ నాయకత్వంలో ఎప్పటికి కూడా ఆ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ దానికి ముందుంటుందని ఆ పోరాటం చేస్తానని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాం.
అంబేద్కర్ నిత్యమాల కార్యక్రమం ముప్పై ఒకటో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి వేణు భానుశ్రీ వేణు గారికి మరియు ఉప సర్పంచ్ శ్రీధర్ ముదిరాజ్ శ్రీధర్ ముదిరాజ్ గారికి, మరి సభా అధ్యక్షులు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మరియు ప్రస్తుత వార్డు మెంబరు కాడిగల్ల బాబురావు గారికి, మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వార్డు మెంబర్లు మంద భాస్కర్ గారికి, వెంకటేష్ గారికి, కడెం వెంకటేష్ గారికి, అలా ఈయన కిషోర్ గారికి, చింతకాయల కిషోర్ గారికి, సారీ కిషోర్ గారికి, మరి బొడ్డు భాస్కర్ రజితా భాస్కర్ గారికి, మరియు మాజీ కడెం వెంకటేష్ చెప్పాను, మరియు మాజీ సర్పంచులు ఇస్తారు గారికి, మాజీ దేవస్థాన కమిటీ అధ్యక్షులు భూషపాక మల్లేష్ గారికి, మరియు చింతకాయల బాలయ్య గారికి, ఈ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా కొడుకు రాముకు, అందరికి కూడా ఎవరు లింగ లింగస్వామి గారికి అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తు తెలియజేస్తున్నాను. ఈరోజు ముప్పై ఒకటో జ్ఞానమాల కార్యక్రమానికి నిజంగా కూడా మా గ్రామశాఖ అధ్యక్షుడు బాబురావు ఆధ్వర్యంలో మంచి విజయవంతంగా కొనసాగుతుంది కార్యక్రమం. ఇక ముందు కూడా ఈ రకంగా విజయవంతం కొనసాగాలి. ఏంటంటే అంబేద్కరు ఆశించింది ముఖ్యంగా ఈ రిజర్వేషన్లు కాకుండా కూడా ముఖ్యంగా మహిళలకు రిజర్వేషన్లు, మహిళలకు ముందు రావాలని చెప్పి చేశారు. నిజంగా ఈ కార్యక్రమం అది చేసి నుంచి ఎంతో మంది వస్తున్నారు. వచ్చినా కానీ కూడా భార్యలాడ పెట్టి భర్త భర్తనే వచ్చి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తారు. కానీ అట్లా కాకుండా మా వేణు ఆమెను తీసుకొచ్చి నిజంగా కూడా నిజ ఈ మహిళా రిజర్వేషన్ నిజమని నిరూపించింది. అమ్మగారికి నిజంగా మా అంబేద్కర్ జన్మించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
భీమనగర్ మండలం కొండమడుగు గ్రామంలో ముప్పై ఒకటో వార జ్ఞానమాల ప్రోగ్రాం కాడియాల బాబురావు గారి ఆధ్వర్యంలో జరగడం చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫస్ట్ వాడు భానుశ్రీ యొక్క వేణన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. ఆ ముప్పై ఒకటి వారం చాలా ఘనంగా జరుగుతుంది, చాలా సంతోషం. ఫస్ట్ టైం అంటే ముఖ్య అతిథిగా లేడీస్ రావడం చాలా సంతోషం. ఒకనాడు ప్రధానమంత్రి మన ఇందిరాగాంధీ గారు గుళ్ళకి రాని ప్రజ పరిస్థితి ఉండే, ఈరోజు మాత్రం కేవలం భారత రాజ్యాంగం రచించడం, దాని ద్వారా ప్రతి ఒక్క శ్రీమూర్తులు ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళడం కేవలం అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగం అట్లా అని నేను చెప్తున్నాను. Thank you.
జిల్లా కొండమడుగు గ్రామం ముప్పై ఒకటో జ్ఞానమాల కార్యక్రమం ముఖ్య అతిథిగా చేసిన భానుశ్రీ వేణు గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నా. అందులో ఇక్కడ వచ్చి పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు చేస్తున్నా.
జిల్లా బీబీనగర్ మండలం కొండమాడు గ్రామంలో ముప్పై ఒకటో వారం నిర్వహిస్తున్న అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మొదటి వార్డు సభ్యులు పెంటబోయిన భానుశ్రీ వేణు గారికి, అలాగే సభాధ్యక్షులు ఎంఆర్పిఎస్ అధ్యక్షులు వార్డు సభ్యులు కాడిగల బాబురావు అన్న గారికి, అలాగే లింగస్వామి గారికి, అలాగే మాజీ సర్పంచ్ పెద్దలు శివగల ఇస్తారి గారికి, అలాగే ఎంఆర్పిఎస్ మాజీ మండలాధ్యక్షులు పాండన్న గారికి, మాజీ దేవస్థానం కమిటీ చైర్మన్ పూసపాక మల్లేశన్న గారికి, అలాగే తోటి వార్డు సభ్యులు వెంకటేష్ అన్న గారికి, బాబు మన భాస్కర్ గారికి, బొడ్డు రచితా భాస్కర్ గారికి, కనకబోయిన కిషోర్ గారికి, అలాగే కాడిగల రాము గారికి, లింగస్వామి గారికి, బొడ్డు శివబాబు గారికి, చింతకాయల బాలయ్య పెద్దాయనకు, మన ఆజం అలీకి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన కొండమడుగు ఎంఆర్పిఎస్ గ్రామ శాఖ ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క వారాలుగా నిర్వహిస్తున్నటువంటి జ్ఞానమాల కార్యక్రమం ఎంతో మేలు చేస్తుందని ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన జిల్లాలో కేవలం మన గ్రామంలో నిర్వహించడం ద్వారా, మొదటిగా నిర్వహించడం ద్వారా ఇతర గ్రామాలకు అలాగే జిల్లా స్థాయిలో ఇట్లా ఈ కార్యక్రమం ముందుండి నడిపిస్తుందని, అలాగే అంబేద్కర్ అంటేనే పోయిన వారం ఇట్లా మనం అనుకున్నట్టు ఆయన కేవలం చదువుకుంటేనే మాత్రం మాత్రమే మన యొక్క ఆత్మ గౌరవం అనేది ఉంటుంది. ఎక్కడనైనా సరే ఎలాంటి పరిస్థితులు ఉన్నా మనకు చదువు అనేది మాత్రమే తోడు ఉంటుంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కాబట్టి ఈరోజు దానికోసం మనందరం కృషి చేయాలి. దానికి ఎంఆర్పిఎస్ గ్రామశాఖ ఆధ్వర్యంలో అందరం కంకణబద్దులై ఉద్యోగ మనం ఖచ్చితంగా చదువుకు ప్రాముఖ్యతనిస్తూ కావలసిన విధంగా చర్యలు తీసుకోవాలని, దానికి సామాజిక కోణంలో ఇట్లా ఎంఆర్పిఎస్ ముందుకు రావాలని కోరుతూ, అలాగే ఈరోజు భానుశ్రీ వేణన్న గారికి ఇట్లా వారు పిల్లలకు ఎంఆర్పిఎస్ గ్రామ శాఖ కమిటీకి నోట్బుక్స్ అందజేయడం చాలా సంతోషకరమైన విషయం. అలాగే ఈ కార్యక్రమాన్ని మున్ముందు వచ్చే గెస్ట్లు ఇట్లా ఇలాగే తీసుకొని వచ్చి మనం ఏదో ఒకటి సేవ అంబేద్కర్ జ్ఞానమాల ద్వారా చేస్తే ఖచ్చితంగా మనం కార్యక్రమం నిర్వహించడమే కాదు, ఖచ్చితంగా మనం ఆదర్శవంతంగా ఉంటామని, మన గ్రామాన్ని చూసి మిగతా గ్రామాల వారికి ఇట్లా ఫాలో అయితే మన గ్రామానికి మంచి పేరు వచ్చి సమాజంలో ఖచ్చితంగా ఈ కార్యక్రమం ద్వారా మార్పు సాధ్యమవుతుందని చెప్పి నేను ప్రమా ప్రగాఢంగా నమ్ముతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
భువనగిరి జిల్లా బీబీనగర్ మండల్ కొండమడుగు గ్రామంలో జ్ఞానమాల ముప్పై ఒకటో వారం పురస్కరించుకొని ఇక్కడికి విచ్చేసిన నూతన పాలకవర్గము మొదటివాడు సభ్యురాలు భానుశ్రీ వేణు గారికి, ఉప సర్పంచి శ్రీధర్ గారికి, పాలకవర్గ సభ్యులకు వెంకటేష్ గారికి, భాస్కర్ గారికి, కిషోర్ గారికి, భాస్కర్ గారికి మరియు ఈ ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు కడియాల బాబురావు గారికి, మాజీ చైర్మన్ భూషపాక మల్లేష్ గారికి, బాబు గారికి, బాలయ్య గారికి, మిగతా సభ్యులకు అందరికీ హృదయపూర్వక సీనయ్య గారికి, మన ప్రజానాయకుడు సీనయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది ఫస్ట్ ఇది ముప్పై ఒకటవ వారము, అంటే ఒకటోసారి మొదలుపెట్టి ముప్పై ముప్పై ఒకటో వారం దాకా ఎదిగిందంటే ఇది మొక్కతోటి వృక్షమవుతుంది. దీన్ని బట్టి ఏంటంటే ఇప్పుడు కొత్తగా నూతన పాలకవర్గము వెంకటేష్ గారు, ఇది ఒక స్టేజీ. ఇక్కడ పది మంది ఉంటారు, అక్కడ వంద మంది ఉంటారు, ఇంకో వెయ్యి మంది, అంచెలంచెలుగా ఏదైనా ఇప్పుడు ఈ చెట్టు పెట్టంగానే ఎట్లా ఇదవుతుందో జ్ఞానం అన్నది కూడా మాట్లాడడము, చదవడము, క్రియ అంటే పని చేయడము, దాని ద్వారానే మనిషికి అవలంబిస్తుంది. పుట్టంగానే వాళ్ళు జ్ఞానవంతుడు కాడు, పుట్టంగానే వారు మొత్తము అజ్ఞానవంతుడు కాడు. చేస్తుంటే చేస్తుంటే అంచెలంచెలుగా పెరుగుతుంటుంది. దానితోటి ఇక్కడ ఒక మహావృక్షం అంటే అంబేద్కర్ గారు ఇంత అని చెప్పకూ అనుకుంటటువంటి ఎదిగినటువంటి వ్యక్తితోని వారి అడుగుజాడలు నడవడానికి వారు చేసిన పనులను కొంచెం కాకుండా కొంచెమన్నా ప్రజలకు తీసుకుపోయి మనం కూడా కనీసం వాళ్ళ మంచోళ్ళ సేపు చూస్తే మంచోళ్ళు అవుతారు, చెడ్డోళ్ళ సేపు చూస్తే చెడ్డోళ్ళు అవుతారు అన్నట్టుగా జ్ఞానం సంపాదించుకొని ఇతరులకు పంచుకుంటూ వాళ్ళను కూడా ఒక రీతిలో ఇప్పుడు అంబేద్కర్ ఒక మంచి ఆయుధం ఇచ్చిండు. ఏంటంటే ఈ రిజర్వేషన్ ద్వారా కానీ, ఒక చదువు అనే ఆయుధం ద్వారా కానీ ప్రతి దానికి సమానమైన హక్కులు కావాలి. మనిషి అన్నప్పుడు రెండే ఉన్నాయి, స్త్రీ పురుష.
అటువంటి అప్పుడు అందరికీ చదవడానికి ఆస్కారం ఉంది, ప్రతి పని చేయడానికి ఆస్కారం ఉంది. ఏ నువ్వు వద్దు ఇక్కడికి చేయొద్దు అన్న రోజులు లేవు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు అంబేద్కర్ గారు ఉన్నప్పుడు చాలా అవమానాలు భరించిండు, దేవస్థానంలో కానీ ఉన్నతమైన చదువులు పోవడానికి కానీ, ఏ నీకు అక్కడ దాకా ఎక్కడ, ఇప్పుడు అక్కడ దాకా ఎక్కడ రాని రాని మనతోటే ఇప్పుడు శ్రీధర్ బాబు అటువంటి వాళ్ళు తీసుకొనే పోతున్నారు. అరే నువ్వు మనిషివే నేను మనిషి, ప్రతి దానికి నీకు అవకాశం ఉన్నది, నాతోనే నువ్వు నీతోనే నేను అన్నట్టు అవకాశాన్ని సద్వినియోగపరచుకొని మనం అందరం ముందుకు పోయి ఇటువంటి దాన్ని ఇతరులకు చెప్పి మనం అందరం నువ్వు తక్కువ కాదు నేనేం ఎక్కువ కాదు, సమానమైన భాగాల్లో ఫలించినప్పుడే దాని ఫలితం అన్నది ఉంటుంది. దాన్ని అందరు ఆచరించాలి. ఇదే విధంగా ఇప్పుడు నిజంగా నూతనంగా ఏర్పడిన ఈ పాలక వర్గానికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి మీటింగులో పార్టిసిపేట్ అవుతారు. మా కొత్త కొత్త నూతన ఒరవబడింది బుక్స్ ద్వారా, రాజ్యాంగం ద్వారా, ఇంకేమేమి వాళ్ళకొచ్చిన ఆలోచన విధాన్ని పది మందికి పంచడం వల్ల అది సఫలీకృతం అవుతుంది. తనంతట తానే పెట్టుకుంటే కాదు, దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలి. ఇంకా మునుముందు ఇంకా దీన్ని విస్తృతంగా ప్రచారం చేయడానికి వాళ్ళు శాయశక్తుల ప్రచారం చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. జై హింద్, జై భీమ్, జై
ఈరోజు కొండమడుగు గ్రామంలో మన బాబురావు గారు నెంబర్ గారి అధ్యక్షతన జరుగుతున్న ముప్పై ఒకటో వారం అంబేద్కర్ జ్ఞానమాలిక కార్యక్రమాన్ని విజయవంతము ఇలాగే ఇంకా ఇంకా ముందుకు తీసుకుపోతున్నందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ముందుగా నూతన పాలక వర్గానికి అందరికీ పేరు పేరున వైస్ ఉప సర్పంచ్ అరిగే శ్రీధర్ గారికి, అలాగే నెంబర్ కిషోర్ గారికి, భాస్కర్ గారికి, వెంకటేష్ గారికి, భాస్కర్ గారికి, అలాగే వేణు గారికి, అలాగే మాజీ సర్పంచ్ గారికి, మాజీ నెంబర్ పాండన్న గారికి, అట్నే పోతే మా పుష్పాక మల్లేష్ ప్రోత్సాహాన్ని ఎన్కుండి ప్రోత్సహించే మంచి వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు మన కొండమడుగులో ఉండి ఇలాంటి కార్యక్రమాలు చేయడం చాలా గొప్పగా ఉన్నది. మనము ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా, నేను పాలకవర్గానికి అలా కొత్తగా వచ్చిన అందరం కూడా వాళ్ళకు ఒక్కటే నేను విన్నపం ఏంటంటే ప్రతి ఒక్క కార్యక్రమంలో అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవాలనేది నా ఆలోచన. ప్రతి దాంట్లో ఫస్ట్లో మనం ఏది చేసినా కానీ, ఏ కార్యక్రమం చేసినా మొదటగా జ్ఞాపకం చేసుకోవాల్సినది దేవుణ్ణి అంటాం. ఆ దేవుని పరిచయం చేసిన వ్యక్తి కూడా ఈ అంబేద్కరే. ఆ అది అది సరిగ్గా చదివిన వాళ్ళకి తెలుస్తుంది. కాబట్టి ఆయన గురించి మనం ఎంత చెప్పినా తక్కువనే. మనకు ఈ పరిస్థితి ఇంత హక్కు, ఇంత స్వేచ్ఛను ప్రసాదించిన ఆయనకు మళ్ళొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ముప్పై ఒకటో వారానికి శ్రీకారం చుట్టినటువంటి మన అధ్యక్షుల వారు బాబురావు గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై అంబేద్కర్.
లో జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఎంఆర్ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు బాబన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన ఉప సర్పంచ్ శ్రీధర్ గారికి, పాలకవర్గ సభ్యులందరికీ, అలాగే గ్రామ పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ గారు ఇవాళ మనకు రాజ్యాంగం ఏర్పాటు చేశారు. వాటి ద్వారా మనకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా ఇవాళ నేను కూడా ఒక వార్డు నెంబర్ అవ్వడానికి అవకాశం కల్పించారు. వారి ఆశయాలని ఇలాగే మంచిగా మనం చేయాలని వారి రాజ్యాంగం ద్వారా వారి వారు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచారు. అలాగే చదువుకునే విద్యార్థులకు కూడా వారు ఆదర్శంగా నిలిచారు. ముఖ్యంగా చదువు ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను. యువత డ్రగ్స్ డ్రగ్స్కు లోనవుతున్నారు. వాటిని అరికట్టడానికి వాటిని అరికట్టవలసిందిగా నేను కోరుతున్నాను. చదువు కంటే యువత ముఖ్యంగా డ్రగ్స్కు లోనవుతున్నారు. ఆ డ్రగ్స్ని నివారించవలసిందిగా నేను శ్రీ ఉప సర్పంచ్ శ్రీధర్ గారి సర్పంచ్ శ్రీధర్ గారిని అలాగే సర్పంచ్ గారిని కోరుచున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యాదాద్రి జిల్లా నల్గొండ బీబీనగర్ మండలం నుంచి మన కొండమడుగు జ్ఞానమాల కార్యక్రమం నిర్వహిస్తున్న మండల్ మన గ్రామ శాఖ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు బాబన్న గారికి ధన్యవాదాలు. అదే విధంగా ఉప సర్పంచ్ మన శ్రీధర్ బాబుకి, మన మండల్ ఎంఆర్పిఎస్ పాండు కాక గారికి, వార్డు సభ్యులు కిషోర్కి, వార్డు సభ్యులు మన భాస్కర్ గారికి, ఇక్కడికి వచ్చిన యూత్ వింగు సురేష్, శివ వీళ్ళ వీళ్ళ పిల్లలకి, మన వార్డు సభ్యుడు పాల వెంకటేష్, శోభాబు, మంద భాస్కర్, మాజీ దేవస్థానం కమిటీ చైర్మన్ మాజీ దేవస్థానం కమిటీ చైర్మన్ బాబా మల్లేష్ అన్న గారికి, ప్రజానాయకుడు సీనన్న గారికి, మాజీ సర్పంచ్ ఇస్సార్ కాకా గారికి, ఇక్కడికి ఇచ్చేసిన వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ జ్ఞానమాల అనేది ఈ ముప్పై ఒక్క వారం రోజు కాబట్టి దీన్ని ఇంకా ఇలాగే కొనసాగించుతూ వెళ్ళాలని, దీన్ని ఎక్కడ ఏ ఏ చిన్న అంతరాయం కలగకుండా చూడాలని మన బాబాన్న గారికి తెలియజేసుకుంటూ, ఇలా రాజ్యాంగం పొందుపరిచిన మన డాక్టర్ అంబేద్కర్ గారు ఈరోజు మనకు రిజర్వేషన్ కల్పించడం వల్ల కూడా ఈరోజు మా మిసెస్ కానీ మహిళలకు కానీ ఇలా పదవులు అందజేసిందంటే దాని క్రెడిట్ గోస్ టు డాక్టర్ అంబేద్కర్ గారు. మన ముఖ్యంగా యువత కానీ, రాజ్యాంగం కానీ, చదువులో కానీ వీళ్ళందరికీ చదువులో అయితేంది, రాజకీయంగా అయితేంది, రిజర్వేషన్ అయితేంది, ఇవన్నీ మనకు ఈరోజు కల్పించిందంటే డాక్టర్ అంబేద్కర్ గారు. అనే ఆశయాలు మనం ముందు ముందు ఉండి ఈరోజు అంతా పాలకవర్గం కూడా కొత్త యూత్ ఉన్నాం కాబట్టి ఆయన ఆశయాలు ముందుకు గ్రామంలో అభివృద్ధి అయితేంది. ఇప్పుడు మామ అన్నట్టు సినిమా అన్నట్టు.